హాయ్ అండి, ఇంతకుముందు వీడియోలోనైతే సన్న దారం పెట్టి అంటే థ్రెడ్ పైపింగ్ వచ్చేసి సన్నది పెట్టేసి కుట్టాను. ఇది దొడ్డుది పెడితే ఎలా వస్తుందో ఒకసారి ట్రై చేద్దామండి. కానీ నాకు కొంచెం సన్నది కుట్టేటప్పుడే ఇబ్బంది అనిపించింది. దొడ్డుది కూడా ఇంక వస్తుందో రాదో అనే భయం అయితే ఉండే. కానీ నాకైతే ఇప్పుడు దొడ్డు పైపింగ్ వేసినప్పుడు కొంచెం లావు పైపింగ్ వేసినప్పుడే ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా వచ్చినట్టు అనిపించింది. మొత్తానికైతే మంచిగానే వచ్చింది, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇలానైతే మొత్తానికి లోపల థ్రెడ్ పెట్టేసి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పెడితే కామన్గా సన్నదాని మీద అయితే కుట్టొచ్చేసి పైపింగ్ పక్కన క్లాత్ మీద పడింది అనమాట. అంటే మెయిన్ క్లాత్ మీద పడింది. ఇప్పుడు ఈ మిషన్ మీద వచ్చేసి ఇట్లా మనం కొంచెం దొడ్డు దారం పెట్టి కుట్టినప్పుడు ఏమైందంటే కరెక్ట్ ఈ white cloth and pink cloth మధ్యలో జాయింటింగ్ ఉంటుంది కదా, సేమ్ కరెక్ట్ జాయింటింగ్ మధ్యలో పడిందండి. దానికి పోల్చుకుంటే నాకైతే ఇది అంటే ఈ కొంచెం లావు దారం పెట్టి స్టిచ్చింగ్ చేస్తే చాలా పర్ఫెక్ట్ వచ్చినట్టు అనిపించింది. అంటే కుట్ట అనేది మనకు అసలు బయటికి కనిపిస్తలేదు అనమాట. నాకైతే ఈ సెకండ్ వన్ నచ్చింది. సన్న థ్రెడ్ కంటే ఈ దొడ్డు థ్రెడ్ పెట్టి కుట్టడమే నాకైతే బాగా అనిపించింది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ మిషన్ పై అయితే కుట్టు సైడ్కి పడుతుంది కొంచెం, కానీ దీని మీద అయితే అలా పడలేదు అనమాట. నాకైతే ఈజీగా అయితే ఈ కొంచెం లావుదారం పెట్టడమే కొంచెం ఈజీ అనిపించింది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి సన్నది పెట్టేశాను, సైడ్కు కుట్ట అనేది పడింది. ఈ దొడ్డు దానికి వచ్చేసి మిడిల్ పడింది అనమాట. నాకు అయితే ఇదే నచ్చింది. మీరు ఆల్రెడీ కుట్టిన వాళ్ళు అయితే మీకు ఏది ఈజీ కామెంట్ అయితే చేయండి అబ్బా. నాకైతే కొంచెం లావుదారం పెట్టి కుట్టడమే బెస్ట్ అని అయితే అనిపించింది అనమాట. ఓకేనా, చూసారు కదా డిజైన్ అయితే ఫినిషింగ్ కూడా బాగా వచ్చింది రెండు కూడా.